హలో ఆల్, నెయ్యి తింటే మీ బరువు పెరుగుతుందని, ఆరోగ్యానికి హాని కలుగుతుందని మీరు అపోహపడుతున్నారా? అయితే ఆవు నెయ్యి తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తప్పనిసరిగా మనం చూద్దాం. నిజానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో అనేక ఆరోగ్య గుణాలున్నాయి. ముఖ్యంగా ఆవు నెయ్యిని గోరువెచ్చని నీటితో కలిపి తాగడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నెయ్యి దాదాపు ప్రతి ఇంట్లో ఉపయోగిస్తూ ఉంటాం. వేడివేడి అన్నంలో పప్పు, మామిడికాయ పచ్చళ్ళలో నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరు. రుచికి తగినట్లుగానే ఇందులో అద్భుతమైన పోషకాలు ఉన్నాయి. ఇది ఆహారం రుచిని రెట్టింపు చేస్తుంది. అంతేకాదు ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని పరిగణిస్తారు. రోజు నెయ్యి తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం బాగుండడమే కాకుండా చర్మాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అయితే మీరు ఎప్పుడైనా నీళ్ళల్లో నెయ్యి కలుపుకొని తాగారా? నిజానికి గోరువెచ్చని నీటితో నెయ్యి కలిపి తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది శారీరక, మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఆవు నెయ్యి వేడి నీటిలో కలిపి తాగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు పొందొచ్చు అంటే రోగ నిరోధక శక్తి, చర్మ ఆరోగ్యం, ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనం, జీర్ణశక్తి, జీవక్రియ పెంపొందించడం ఇవన్నీ కూడా చేయొచ్చు. అది ఏ విధంగా అనేది చూద్దాం. ఆవు నెయ్యిలో విటమిన్ ఏ, డి, ఈ ఉండడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అనేక రకాల ఇన్ఫెక్షన్స్తో పోరాడడానికి సహాయపడుతుంది. ఆవు నెయ్యిలో ఉండే పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో, చర్మాన్ని మృదువుగా మెరుస్తూ యవ్వనంగా ఉంచడంలో నెయ్యి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళలో నెయ్యి వేసుకొని తినడం వల్ల ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆవు నెయ్యిలో సహజ సిద్ధమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. ఇది మెదడు బాగా పనిచేయడానికి సహాయపడుతుంది. మానసిక ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఆవు నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ప్రేగులలో కనిపించే మంచి బ్యాక్టీరియాను పెంచుతుంది. అలాగే మంటను తగ్గిస్తుంది. దీని కారణంగా జీర్ణశక్తి ఆరోగ్యంగా ఉంటుంది. ఆవు నెయ్యిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలోని విష పదార్థాలు తొలగించి శరీరాన్ని లోపల నుంచి శుభ్రపరిచి మంచి పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆవు నెయ్యి శరీరంలోని జీవక్రియను వేగవంతం చేస్తుంది. ఇది శక్తిని సరిగ్గా వినియోగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఆహారాన్ని జీర్ణం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. జీవక్రియను వేగవంతం చేయడం ద్వారా బరువు కూడా తగ్గొచ్చు. ఆవు నెయ్యిలో ఉండే vitamin A, D, E, K, O, omega 3 fatty యాసిడ్లు కీళ్లకు మేలు చేస్తాయి. కాబట్టి నెయ్యి వినియోగం కీళ్ల నొప్పులను తగ్గించడమే కాకుండా వాపును తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఆవు నెయ్యిలో ఉండే omega 3 fatty acids, omega 6 fatty యాసిడ్లు మెదడు ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడతాయి. తద్వారా మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.